నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. తిరుపతి ఎస్వి యూనివర్సిటీ ఎదుట బీసీ కులాల జేఏసీ ఆధ్వర్యంలో ఆయా బీసీ సంఘాల నాయకులు కాగడాల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. మొదట అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీసీల ఐక్యత వర్ధిల్లాలి, జై బీసీ, జై జై బీసీ, మేమంతో మాకంతా అంటూ నినాదాలు చేశారు. అనంతరం రిటెక్ అనంతరం మానవహారంగా ఏర్పాటై చట్టసభలో బీసీలకు సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కన్వీనర్ బట్టా భాస్కర్ యాదవ్ మాట్లాడుతూ చట్టసభలో సీట్ల కేటాయింపులో అన్యాయం జరిగిందంటూ అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలపై మండిపడ్డారు. బీసీలను ఓటు బ్యాంకుగా చూడొద్దని, ఓటు యంత్రాలుగా చేయొద్దని హితవు పలికారు. ఒకటి రెండు సంక్షేమ పథకాలతో బీసీలు నోరు మూయిస్తామనుకోవటం అవివేకమన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు జిల్లా నాగార్జున యాదవ్, పవన్, మధు, సురేష్, గిరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీలైనటువంటి టీడీపీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అత్యధికంగా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఎంపీ సీట్లు సొంత కులానికే కేటాయించుకుంటున్నాయి. దీన్ని బీసీ సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో అనేక రకాలుగా బీసీలు ఇబ్బంది పడుతున్నప్పటికి కూడా ఈరోజు బీసీల సమస్యలు పట్టించుకోవడానికి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ పట్టించుకోవడం లేదు. మనం చూస్తే ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అసెంబ్లీ సీట్లు కేటాయించిన తీరును చూస్తే, ఎంపీ సీట్లు తీరును చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. తిరుపతి జిల్లాలో నాలుగు అసెంబ్లీ సీట్లు కేటాయిస్తే అధికార పక్ష పార్టీ నాలుగు కూడా రెడ్లకే కేటాయించడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో కేటాయించినటువంటి చిత్తూరు జిల్లాలో చిత్తూరు కావచ్చు, కుప్పం కావచ్చు, పలమనేరు కావచ్చు, అదేవిధంగా నగిరి కావచ్చు, అగ్ర కులాలకు మాత్రమే టికెట్లు కేటాయిస్తా ఉన్నది. దీన్ని తీవ్రంగా బీసీ సంఘాలు ఖండిస్తా ఉన్నాయి. మేము అడుగుతా ఉండేది బీసీలను ఓట్ బ్యాంక్గా చూడొద్దు, బీసీలను ఓట్లేసే యంత్రాలుగా చూడొద్దు అని చెప్పి రాజకీయ పార్టీలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో నాలుగు సంక్షేమ పథకాలు పెడితే వీళ్ళు ఓట్లు వేస్తారనేటువంటి భ్రమను మీరు ఖచ్చితంగా దాన్ని మానుకోండి. బీసీలని ఒక మెజార్టీ సామాజిక వర్గంగా చూడండి అని రాజకీయ పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కానీ ఇదే పద్ధతి కానీ మానుకోకపోతే బీసీలు మీకు ఓట్ల రూపంలో మీకు సమాధానం చెప్తారని చెప్పి బీసీ సంఘాలుగా మేము హెచ్చరిస్తున్నాం. అధిక భాగంలో ఉన్నటువంటి జనాలకి అల్పమైనటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీ సీట్లు కేటాయించడం, అల్పమైనటువంటి జనసాంద్రత కలిగి జనసంఖ్య కలిగినటువంటి కులాలకి, అగ్ర కులాలకి ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు కేటాయించడం, ఇదేనా సామాజిక న్యాయం జగన్మోహన్ రెడ్డి గారు? ఇదేనా సామాజిక న్యాయము? ఇదేనా బీసీలు ఉద్ధరించడం అని చంద్రబాబు నాయుడు గారిని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని మేము హెచ్చరిస్తున్నాం, అడుగుతున్నాం. మీరు ఈ పద్ధతులు మానుకోకపోతే ఓటు రూపంలో మీరు మా నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత మీరు చవిచూడాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం రాజకీయ పార్టీలకి. నా పేరు భాస్కర్ యాదవ్, బీసీ కులాల సమైక్య కన్వీనర్గా ఉన్నాను నేను.